నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి గోగినేని మణిగారు రచించిన చివరి చూపు అనే ఒక చక్కటి కథను విందామండి. ఎవరైనా చనిపోయినప్పుడు ఆ వ్యక్తి మంచితనం గురించి, అతని అనారోగ్యం గురించి మాట్లాడుకోవటం సహజం. కానీ ఆ ఊళ్ళో ఆ రోజు చనిపోయిన చలపతి గురించి తక్కువగాను, చివరి చూపుకు కూడా హాజరవని అతని చిన్న కొడుకు గురించి ఎక్కువగాను చెప్పుకోవటం జరిగింది. ఎప్పుడో తండ్రి మందలించాడని చదువు మానేసి ఇంటి నుండి పారారైన వాడు తండ్రిని చూడటానికి వస్తాడనే కబురు చేశారా? అతగాడొస్తాడని నేనెప్పుడూ అనుకోలేదు అని ఒకరు. నిజమే, కానీ ఆ మధ్యన ఒకసారి వచ్చి చూసి వెళ్ళాడు కదా, అందుకేనేమో చలపతి తన చిన్న కొడుకుకు తన మంచం పట్టి ఉన్న మాట చెప్పి వెంటనే రమ్మని కోరాడుట. కబురు వెళ్ళిందనుకున్నారు, కానీ అతను మాత్రం పత్తాలేడు అని ఇంకొకరు. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. చలపతి అన్నయ్యకు ఉండటానికి ముగ్గురు కొడుకులనే లెక్కే గాని పెద్దవాళ్ళిద్దరూ కనిపెట్టి చూసినట్లు ఆఖరివాడు ఒక్క రోజైనా తల్లికి తండ్రికి సేవ చేశాడా? అయినా చలపతి అన్నయ్య ధ్యాసంతా ఆ చిన్న కొడుకు రాక గురించే. మాట పడిపోయినా అతను వస్తాడేమోననే ఆశతో కాబోలు అతడి చూపంతా వాకిలి గుమ్మం వైపేనట. ఎవరికైనా అంతే కాబోలు. దగ్గరుండి కనిపెట్టి సేవ చేస్తున్న వాళ్ళ మీద కాకుండా దూరంగా ఉండి పట్టి పట్టనట్లున్న వాళ్ళ మీదకి మనసు లాగుతుంది. నిజంగా విడ్డూరమే ఇది అని వేరొకరు. మూడో వాడు ఎలా ఉంటేనేవి కానీ చలపతి పెద్ద కొడుకులిద్దరు మాత్రం బుద్ధిమంతులబ్బా. ఆ కోడళ్ళిద్దరి గురించి ముఖ్యంగా చెప్పుకోవాలి. పోటీలు పడి మరీ మామగారికి సేవలు చేస్తున్నారు. అవును, పిల్లలకి పరీక్షల టైం అయినా అదేమీ లెక్క చేయకుండా పెద్ద కోడలు ఒక్కదాని మీద భారం పెట్టడం ఎందుకని రెండో కోడలు పిల్లల్ని వాళ్ళ ఆయన దగ్గరే వదిలొచ్చేసింది. అత్తగారికి కోడళ్ళిద్దరూ ఎంత అండగా ఉంటున్నారో అని మరొకరు. అది నిజమే అయినా ఇంకో మాట వినిపిస్తోంది. సేవ చేస్తోందని అత్తగారు కానీ తన నగా నట్రాలో పెద్ద కోడలికి ఎక్కువ భాగం ఇస్తుందేమోననే భయంతో ఆరా తీయటానికి సాయంగా చిన్న కోడలు వచ్చేసిందిట. మరి ఇందులో నిజం ఎంత ఉందో మనకేం తెలుస్తుంది అని మరొకరు. అవునవును, ఈ మాట నేను విన్నాను. 2-3 నెలలకోసారైనా ఇద్దరు కొడుకులు వచ్చి 2-3 రోజులు ఉండి వెళ్ళేవాళ్ళు. వెళ్ళేటప్పుడు ఇద్దరికి తూచినట్లు సరిసమానంగా పిండి వంటల డబ్బాలు, పప్పుల మూటలు ఇచ్చి అత్తగారు పంపిస్తూ ఉండేది. ఓసారి చూసి నేను ఈ మాట అడిగాను. పెద్దవాడు అసలు తీపి వంటలు తినడని అంటావుగా వదినా, వాళ్ళకి ఎందుకు ఇన్ని పిండి వంటలు అంటే ఏం చెప్పిందో తెలుసా? ఎక్కువ తక్కువలనే మాట రాకూడదమ్మా అంది. అంటే ఇలాంటి పొరపచ్చాలు వీళ్ళకి ఉన్నాయి కాబోలు అనుకున్నాను అందొక ఆవిడ. ఎందుకుండవమ్మా, ఒకే ఇంట్లో పెరిగిన వాళ్ళ మధ్యనే ఎన్నో తేడాలు వస్తూ ఉంటే వేరువేరేళ్ల నుండి పెరిగొచ్చిన కోడళ్ల మధ్య అంత సయోధ్య ఎలా కుదురుతుంది అంటూ రాగం తీసింది ఇంకొక ఆమె.
ఏదైతేనేమి, ఇంటి గుట్టు బయటికి రాకుండా ఇద్దరు కొడుకులు కలిసికట్టుగా తండ్రిని కనిపెట్టుకుని చూసుకున్నారు. అది చలపతి అదృష్టం, అలాంటి కొడుకులు ఉండటం. ఆఖరి వాడు మాత్రమే కొంచెం తేడా. లేకపోతే తండ్రి కోరిక మన్నించి వచ్చుంటే ఎంత మర్యాదగా ఉండేది. అంతేలే, అయినా తండ్రి చనిపోయాక కూడా ఇంకా అతనికి ఆ కక్ష ఏమిటో. చిన్నతనంలో అయితే జ్ఞానం లేక తండ్రి తను బాగు కోసమే కోప్పడ్డాడని అనుకోకుండా అలిగి వెళ్ళిపోయాడు. సరే, ఇప్పుడు పెద్దవాడయ్యాడు కదా, ఆ మాత్రం తెలివి బుద్ధి రాలేదా? చనిపోయిన తండ్రి కాళ్లకు దండం పెట్టుకుంటే పుణ్యమే వస్తుంది కానీ పాపం చుట్టుకోదు కదా. దూరంగా ఉంటున్నమాట నిజమే, అయితే మాత్రం ఖర్చులంటూ లెక్క వేసుకోకుండా పరిగెట్టుకు రావద్దా? ఎంత కావాలనుకున్నా తండ్రి మొహం మళ్ళీ కనిపించదు కదా. ఈ మాత్రం తెలివి లేకపోయింది ఎందుకునో. అవునమ్మా, కొడుకులిద్దరూ ఈ మాట అనుకోవటం నేను విన్నాను. పాపం చలపతి ప్రాణం ఎంత కొట్టుకుపోయిందో అతన్ని చూడాలని. అది గమనించే కొడుకులిద్దరికి చిరాకొచ్చింది తండ్రిని చూసి. కోడళ్ళు నిష్ఠూరపడ్డారు. కనిపెట్టుకుని రాత్రి పగలు అని తేడా లేకుండా సేవలు చేస్తున్న వాళ్ళని కాదనుకున్నట్లుగా అతని కోసం అంతలా ఎదురు చూడటం ఏమిటి? మరీ వాళ్ళకు చిరాకు వచ్చిందంటే ఎందుకు రాదు? ఇలా రకరకాల వ్యాఖ్యానాలతో ఆ ఊరి ఆడవాళ్ళు మగవాళ్ళు ఆ కుటుంబం గురించి చెప్పుకోవటం జరిగింది. 2 రోజులు గడిచేసరికి ఇంట్లోనూ అదే చర్చ జరిగింది. పెద్ద కొడుకు హరి తల్లితో, చూసావా అమ్మా, నాన్న కడసారి చంద్రాన్ని చూడటానికి ఎంత తపన పడ్డారో, ఆఖరి గడియల్లో ఉన్నారని వెంటనే బయలుదేరి రమ్మని చెప్పినా వాడు ఇలా చేశాడు. కన్న తండ్రి కడసారి చూపుకు రాకపోవటం గురించే మన ఊళ్ళో వాళ్ళందరూ ఎంత విస్తుపోతున్నారో అన్నాడు. కొడుకు మాటలకు తల్లి అనసూయమ్మ నిట్టూర్చింది. అవును, అందరూ అదే మాట చెప్పుకుంటూ ఉంటే నాకు సిగ్గుతో తల కొట్టేసినట్లయింది. మనమైనా కబురు అందించగలం గాని ఒప్పించలేంగా వాడిని. తల్లి మాటల్లోని రోషాన్ని బాధని గుర్తించిన రెండో కొడుకు గిరి ఆవేశంగా అన్నాడు. పాపమమ్మ నాన్న, వాడి రాక గురించి ఆదుర్దా పడుతున్నట్లుగా మాటి మాటికి గుమ్మం వైపు చూస్తూ ఏదో చెప్పాలనుకుంటూ చెప్పలేక ఎంత అవస్థపడ్డాడో. అది చూసేసరికి నాకు భలే ఏడుపు వచ్చిందమ్మా. అనసూయమ్మ కళ్ళు తుడుచుకుని కొడుకులిద్దరి చేతులు ఆప్యాయంగా పట్టుకుంది. ఏం చేస్తావురా, మాకు ఇద్దరు కొడుకులే అనుకోవాలి. మనం వద్దనుకుని ఎప్పుడో పరారైపోయినవాడు ఆ మధ్య వస్తే మార్పు వచ్చిందనుకుని ఎంత సంబరపడ్డామో. కానీ చివరి చూపుకు కూడా రాకుండా ఉండగలడని నేను అనుకోలేదు. చెప్తూ ఉంటే ఆవిడ గొంతు గద్గదమైంది. పోనీలేమా, వాడి సంగతి మనము పూర్తిగా మర్చిపోవటమే మంచిది. వెంటనే బయలుదేరి రావటానికి చాలా దూరంలో ఉంటే మాత్రమే కొంతవరకు ఫ్లైట్లో వచ్చి ఆ తర్వాత ట్రైనో బస్సో పట్టుకుని వచ్చుంటే ఎంత బాగుండేది. ఒకవేళ వాడి దగ్గర సరిపడా డబ్బు లేకపోతే మాత్రం అప్పు చేసైనా వస్తే మనం తిరిగి ఇవ్వటానికి ఏర్పాటు చేయమా అన్నాడు హరి మళ్ళీ కోపంగా. వెంటనే గిరి అందుకుని అన్నాడు, అవునమ్మా, ఆ మాత్రం ఆలోచన వాడికి వచ్చి ఉండదా?
అసలు విషయం ఇది కాదమ్మా, ఇంకేదో కారణం ఉండే ఉంటుంది. ఎవరికి చెప్పకుండా పెళ్లి చేసుకున్నాడుగా, ఆమెగారు ఏమైనా అభ్యంతరం చెప్పిందేమో. పెద్ద కోడలు నిష్ఠూరం నిండిన గొంతుతో తన అభిప్రాయం వెలిబుచ్చింది. ఆ మాట నేనే అందామనుకుని లేనిపోని నిందలు నేను వేస్తున్నాను అనుకుంటారని ఊరుకున్నాను అంది. అవునన్నట్లుగా తల ఊపుతూ రెండో కోడలు కూడా తన అభిప్రాయం అదే అన్నట్టు మాట్లాడింది. బంధం వదులుకున్నాక మళ్ళీ కలుపుకోవటం ఎందుకు, అనవసరమైన చాకరీ చేయాల్సి వస్తుందనుకుంటూ దూరంగానే ఉండిపోవాలనుకున్నారేమో మరి. ఇంట్లో బంధువులు ఇంకా ఉన్నందున ఈ మాటలన్నీ ఎందుకులే అంటూ అనసూయమ్మ మెల్లగా అనేసరికి అందరూ ఇక ఆ విషయం గురించి మాటలు ఆపేసి నిశ్శబ్దమైపోయారు. ఆశ్చర్యంగా అన్ని కార్యక్రమాలు పూర్తయి బంధువులంతా ఎవరి ఊళ్లకు ఇళ్లకు వాళ్ళు చేరుకున్నాక అప్పుడు చంద్రం వచ్చాడు. అలసటగా నీరసంగా ఉన్న కొడుకు వైపు నిర్లిప్తంగా చూసిన అనసూయమ్మ ఏం మాట్లాడలేక కళ్ళు తుడుచుకుంది. కొడుకులు కోడళ్ళు కూడా అతని వైపు నిరసనగా చూశారు. కానీ పలకరించాలని అనిపించలేదు ఎవరికి. అతను దిగులుగా చూస్తూ ఉండిపోయాడు. ఆ మర్నాడు కుటుంబ సభ్యులు మాత్రమే ఉన్నప్పుడు హరి అందరినీ ఉద్దేశించి తన నిర్ణయాన్ని చెప్పుకొచ్చాడు. మనసుకు కష్టంగా అనిపించినా తప్పదు, అందుకే మనసును గట్టి చేసుకుని ఏర్పాటు చేస్తున్నాను. నాన్నకు మేమిద్దరమే అన్నట్లుగా ఆస్తిపాస్తులన్నీ 2 వాటాలుగా మాత్రమే చేయాలని అనుకుంటున్నాను. ఎప్పుడో చాలా సంవత్సరాలకు ఒకసారి మాత్రం ఇంటికొచ్చి బాధ్యతలను పట్టించుకోకపోవటం మాత్రమే కాదు, తన విషయాలేవి కుటుంబ సభ్యులకు తెలియచేయాలన్న జ్ఞానం కూడా లేనివాడిని మనము వదిలేద్దాం. ఈ ఊరుకు ఆ ఊరు ఎంత దూరమో ఆ ఊరుకు ఈ ఊరు అంతే అంటారు కదా. ఇక అమ్మ ఒక్కతే ఈ ఊళ్ళో ఉండలేదు. ఏదో అలవాటైన ప్రదేశం అని అనుకుంటుందే తప్ప ఒంటరిగా ఉండలేదు. మా ఇద్దరికీ వచ్చి ఉండే వీలు లేదు, ఉద్యోగాలు ఉన్నాయి కనుక. అందుకనే మనకున్న పొలాన్ని ఈ ఇల్లును అమ్మేసి 2 వాటాలు సమానంగా వేసి పెద్దల ముందు రాతకోతల పని పూర్తి చేస్తాం. ఇక అమ్మ మా ఇద్దరి దగ్గర చెరి సమానంగా 6 నెలల చొప్పున కాలక్షేపం చేస్తుంది చెప్పాడు హరి. అతని మాటలకు అంగీకార సూచకంగా రెండోవాడు గిరి తల ఊపాడు. అవునన్నయ్య, బాధ్యత బరువు తన మీద పడుతుందేమోననే భయంతో కన్న తండ్రిని ఆఖరిసారి చూసుకోవటానికి కూడా రాని వాడికి ఆస్తిపాస్తుల్లో భాగాలు మాత్రం ఎందుకు? మనమిద్దరం నాన్న చెప్పినట్లు నడుచుకున్నాము, ఇప్పుడు అమ్మని అలాగే కనిపెట్టుకుని చూసుకుందాం అన్నాడు గిరి. చంద్రం కూడా ఏదో చెప్పబోతూ ఉంటే హరి చిరాకు పడుతూ నిరసనగా చూశాడు. ఏమిట్రా ఏవో సాకులు చెప్పబోతున్నావు? ఆస్తిలో వాటా లేకుండా చేసేసరికి నొప్పి కలిగిందా? నాన్న నీకోసం ఎంత కలవరిస్తున్నాడో చెప్పినా కనికరం లేకుండా పంపకాల వేళకు మాత్రం వచ్చి పడ్డావు. నేను సూటిగా అడిగే ఈ ప్రశ్నకు ముందు జవాబు చెప్పు, ఆ తర్వాత నువ్వేం చెప్పాలనుకుంటున్నావో చెప్దు గాని అన్నాడు.
అన్నీ మేమిద్దరం చూసుకుంటున్నాం కదరా, చివరి చూపు కూడా రాకపోవటానికి నీకు మనసు ఎలా ఒప్పిందిరా? తమ్ముడు చంద్రం వైపు సూటిగా చూస్తూ అడిగాడు. చంద్రం నిదానంగా చెప్పటం మొదలుపెట్టాడు. అవునన్నయ్య, నాన్నకి అనారోగ్యంగా ఉందని ముందుగా తెలిసినప్పుడు మాత్రం రావాలని అనుకున్నాను. కానీ వీలు కాలేదు. మాట కూడా రావటం లేదని ఆఖరు గడియలని తెలియచేసినప్పుడు మాత్రం నేను తొందరపడి పరుగున రావాలని అనుకునే మాట మాత్రం నిజమే. మీరు నమ్మినా నమ్మకపోయినా కారణము చెప్తాను. ఆ మధ్య నేనేదో పని మీద ఇటువైపు వెళ్తూ మధ్యలో మన ఊరిలో ఆగుదామనిపించి ఇంటికొచ్చాను. అజా పజా లేకుండా అన్ని సంవత్సరాలు నేను కనిపించకుండా పోయినందుకు ఎన్ని చీవాట్లు వేస్తారోనని ఊహించుకుని అందుకు సిద్ధపడ్డాను. అయితే నేను అనుకోని విధంగా అమ్మ నాన్నలు నన్ను ఆనందాశ్చర్యాలతో అక్కును చేర్చుకున్నారు. అన్ని సంవత్సరాలుగా వాళ్ళు అనుభవించిన వేదనను తేలికపడిన మనసులతో విప్పి చెప్తూ ఉంటే, అయ్యో నేనెంత తెలివి తక్కువ పనిచేశానో అని నాకు అర్థమైంది. వాళ్ళ విలువైన ఆప్యాయత అనురాగాలను అన్ని సంవత్సరాలు పోగొట్టుకున్నానని బాధపడ్డాను. ఆ రోజు సాయంకాలం నేను బయలుదేరుతూ ఉంటే నాన్న బస్టాండ్ వరకు నా వెంట వచ్చాడు. దారి పొడవునా నాన్న ఉత్సాహంగా నవ్వు మొహంతో కబుర్లు చెప్తూ ఉంటే ఆశ్చర్యంగా విన్నాను. మాటి మాటికి నాన్న అలా నవ్వటం, హుషారుగా మాట్లాడటం నాకు చాలా కొత్తగా ఆనందంగా అనిపించింది. నేను అలా కనిపించటం అమ్మా నాన్నలకు అంత ఆనందం కలిగించిందని నాకు అర్థమైంది. ఎందుకు నాన్న నువ్వు రావటం, నేను వెళ్తానులే అంటే, కాదులేరా నిన్ను బస్ ఎక్కించి వెళ్తానులే అని నాన్న జవాబు చెప్పాడు. నాన్నని తాతయ్య అప్పుడప్పుడు సరదాగా చలపాయి అని పిలిచేవాడని చిన్నప్పుడెప్పుడో ఓసారి చెప్పిన మాట అప్పుడెందుకో కానీ గుర్తుకొచ్చింది. దాంతో సరదాగా మాట్లాడుతున్న నాన్నతో నేను నవ్వుతూ, ఏమిటి ఇలా బక్కగా ఉన్న నువ్వు ఇంత బస్తాలా ఉన్న నన్ను బస్సు ఎక్కించగలనని అనుకుంటున్నావా చలపాయ్ అనగానే నాన్న భలే మురిసిపోయాడు. అచ్చం మా నాన్నన్నట్లే ఉందిరా నీ పిలుపు అంటూ తలుచుకుని తలుచుకుని నవ్వాడు. నేను బస్సులో కూర్చోగానే నా జేబు నిండా కొనుక్కొచ్చిన ఇన్ని వేరుశనక్కాయలు పోసి, కాలక్షేపంగా తినరా, మన ఊరికాయలు చాలా రుచిగా ఉంటాయి అన్నాడు నాన్న. అమ్మా నాన్నలతో ఆనందంగా గడిచిపోయిన ఆ రోజు నా మనసులో నిలిచిపోయింది. నాన్న నవ్వు మొహము, సరదా మాటలు ఎప్పటికీ మనసులో అలాగే నిలిచి ఉండాలనే ఉద్దేశంతోనూ మంచం పట్టి నీరసించి ఆఖరికి మాట కూడా లేని నాన్నను అలా చూడటానికి మనస్కరించకనే రాలేదు అన్నాడు. అబ్బబ్బబ్బా, ఏం చెప్పావురా! మరిప్పుడు ఎందుకు వచ్చినట్లు, ఏం చేద్దామని వచ్చినట్లు? ఆస్తి పంపకాల వాటా కోసమేనని నిజం ఒప్పేసుకో, కొంచెమైనా గౌరవంగా ఉంటుంది అన్నాడు గిరి వ్యంగ్యంగా.
విలవిలలాడుతున్నట్లు బేలగా చూశాడు చంద్రం. గొంతు సవరించుకుని చాలా మెల్లగా చెప్పాడు. ఆస్తిలో నాకు వాటా కావాలని నేను కోరుకోవటం లేదు. హరి అన్నయ్య చెప్పినట్లుగా మీరిద్దరే వారసులనే మాటను నేను అంగీకరిస్తాను. అయితే నాదొక మాట ఉంది. ఈ పంపకాలవి ఇప్పుడే వద్దు. అమ్మకు ఈ ఊళ్ళో ఉండటమే ఇష్టం అనే మాట నాకు తెలిసింది. అందుకే ఈ ఇల్లు ఇలాగే ఉండాలి. అమ్మ ఒక్కతే పొలం పనులు చెయ్యలేదన్నది నిజమే. పాలేర్లున్నా కానీ మనము అన్ని విషయాలు చూసుకోగలగాలి. అందుకే అమ్మకు తోడుగా నేను కుటుంబంతో పాటు ఇక్కడే ఉండి అమ్మ అజమాయిషీతో వ్యవసాయం పనులు చూసుకోవాలనుకుంటున్నాను. నాన్నను పోగొట్టుకుని కొండంత దుఃఖంలో ఉన్న అమ్మకు అండగా నిలబడాలనే ఈ నిర్ణయం. మీ ఉద్యోగాలు ఇక్కడికి కొంచెం దగ్గరే కాబట్టి మునుపట్లాగానే ఇద్దరూ అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉంటే అమ్మకి బాగుంటుంది. నాన్న లేని లోటును మనం తీర్చలేకపోయినా పరిస్థితుల్లో అయినా మార్పు లేకుండా చూద్దాం. అమ్మ ఇష్టం కొద్దీ అప్పుడప్పుడు మీ దగ్గరకు వచ్చి వెళుతూ ఉండటం బాగానే ఉంటుంది. కానీ ఆస్తిపాస్తులన్నీ ఇచ్చేసి ఏ ఆధారము లేదన్నట్లుగా ఉండటం మాత్రం బాగుండదు. అందరూ చేసేదే మీరు చేస్తున్నారన్నది నాకు తెలుసు. కానీ నా ఉద్దేశంలో అది సరైన పద్ధతి కాదనిపిస్తోందన్నయ్య. నాన్న కూడా అన్ని విషయాల్లోనూ అమ్మ సలహాకి విలువ ఇచ్చేవాడు. అమ్మని సంప్రదించకుండా ఏ పని చేసేవాడు కాదని మీకు తెలుసు. ఇప్పుడు అమ్మే ఇంటి యజమానురాలుగా అన్ని పనులు జరగాలి. నా అభిప్రాయంలో చివరి చూపు అంటే ఇదే. ఆఖరి రోజుల్లో పిల్లలు తల్లిదండ్రుల్ని కనిపెట్టుకుని ఉండటమే కానీ చనిపోయాక నిర్జీవ శరీరానికి దండ వేసి కాళ్లకు దండం పెట్టుకోవటానికి మాత్రమే కాదు. అందుకే నాకున్న కొద్ది వ్యాపారాన్ని అక్కడ ఆపేసి వ్యవసాయంతో పాటు ఇక్కడే చూసుకుంటాను. అందుకే కుటుంబంతో సహా నా మకాం ఇక్కడికి మార్చేస్తున్నాను. ఆ ఏర్పాట్ల వల్లనే కొంత ఆలస్యమైంది. ఇన్నాళ్ళు పోగొట్టుకున్న ఆదరాభిమానాలను మా కుటుంబం నుండి ఇప్పటికైనా అమ్మ నుండి అందుకోవాలనే ఆశతో, అమ్మను చివరి రోజుల్లో కనిపెట్టుకుని కొంతైనా నా బాధ్యతను నిర్వర్తించాలనే కోరికతోనూ ఈ ఏర్పాటు నేను కోరుకుంటున్నాను. నాకు ఇది చాలన్నయ్యా. ఆస్తిపాస్తులలో నాకేం వాటా అవసరం లేదని, అమ్మ తర్వాత మీరే హక్కుదారులని ఇప్పుడే నేను రాసిచ్చేస్తాను అన్నాడు. ఆ మాటలకు గిరి రుసరుసలాడాడు. అంటే వాటా వద్దంటూనే అమ్మతో ఉండి అన్నీ చక్కబెట్టాలనుకుంటున్నావా? అక్కడికి నీకేదో ఆస్తిపాస్తులు ఉన్నట్టుగా కట్టు కథ ఒకటి, అవన్నీ మూసేస్తాడట అన్నాడు వ్యంగ్యంగా. హరి కూడా చంద్రం వైపు ఒక క్షణం విస్మయంగా చూసి తర్వాత చిన్నగా నవ్వాడు. వెక్కిరింపుగా అన్నాడు, భలే ప్లాన్ చేశావురా. వాటా మాత్రం వద్దు, మొత్తం అంతా నాకే కావాలి అన్నట్టుంది నీ వ్యవహారం. నీ మాటలే నమ్మేదెవరు?
నేను నమ్ముతాన్రా జవాబిచ్చింది అనసూయ. నీళ్లు నిండిన కళ్లతో చంద్రం వైపు అపేక్షగా చూసింది. ఏమిటమ్మా ఏమంటున్నావు? హరి గిరి ఒక్కసారి ఆశ్చర్యంగా అడిగారు. అవునురా, మీకొక విషయం చెప్పాలి. చంద్రం పట్ల కొడుకనే మమకారం ఉన్నా వాడు తండ్రి చివరి చూపుకు రాలేదనే కోపం మీలాగే నాకు ఉంది. అయితే రాత్రి మీ నాన్న వస్తువులు సర్దుతూ ఉంటే మీ నాన్న స్వయంగా రాసిన ఓ ఉత్తరం కనిపించింది. తన అనారోగ్యం గురించి ఆదుర్దా పడుతూనే ఒక విషయం మనకు వివరంగా తెలియచేయాలని రాశారట. ఆ వెంటనే మాట పడిపోవటం, మంచం మీద నుండి కదలలేకపోవటం వలన ఆ ఉత్తరాన్ని పరుపు కింద పెట్టారనే విషయాన్ని మనకు చెప్పాలని తాపత్రయపడ్డారు కాబోలు. అది మనకు అర్థం కాలేదు. చంద్రం వచ్చాక చూడండి అని చెప్పటానికే అంత ఆదుర్దా పడి ఉంటారని ఆ ఉత్తరం చదివాక నాకు అర్థమైంది. తర్వాత ఆ ఉత్తరం చదువుదురు గాని ముందుగా విషయం మాత్రం క్లుప్తంగా చెబుతాను. ఆ మధ్యలో కరువు వచ్చి మన పొలాల్లో ఏమీ పండక పాత అప్పులకు తోడుగా కొత్త అప్పు కలిసి కొండంతగా మారింది. ఏం చెయ్యాలో ఎలా అప్పు తీర్చాలో తెలియని పరిస్థితుల్లో తరచూ వచ్చేపోయే కొడుకులిద్దరినీ సలహా సహాయము అడిగితే తమ వల్ల కాదని పొలం అమ్మేసి అప్పులు తీర్చేయమని ఖచ్చితంగా చెప్పేశారట కదా. అప్పుడు ఆ రోజుల్లోనే వచ్చిన చంద్రం మీ నాన్న ఏమీ చెప్పకపోయినా పరిస్థితిని పసిగట్టి అక్కడికి వెళ్ళాక వాడికి ఉన్న ఆయిల్ మిల్లుల్ని అమ్మేసి మీ నాన్నకు డబ్బు పంపించాడట. ఉన్న ఊళ్ళో పొలాన్ని అమ్ముకుని కూలీగా బ్రతకాల్సిన పరిస్థితిని నాన్న భరించలేడనే ఇలా చేశానని, తను మళ్ళీ కష్టపడి కుటుంబాన్ని పోషించుకోగలనని నాన్నకు భరోసాగా చెప్పాడన్నమాట. అయితే ఇంట్లో వాళ్ళకి ఊళ్ళో వాళ్ళకి విషయం తెలియనివ్వద్దని గట్టిగా పట్టుబట్టి చెప్పడంతో ఆ పని మీ నాన్న చెయ్యలేదుట. అప్పుడు ఊళ్ళో వాళ్ళందరూ ఎవరో స్నేహితులు సాయం చేయటంతో మీ నాన్న అప్పుల ఊబి నుండి బయటపడి నిలదొక్కుకోగలిగాడని అనుకున్న మాటల్నే మనము నమ్మాము. అందుకే మీ నాన్న ఈ ఆస్తిపాస్తులన్నిటికీ వాడే సొంతదారుడని భావించి రాసిన ఉత్తరం ఇది. అయితే చంద్రం మాత్రం ఈ విషయాలేవి మన దగ్గర ప్రస్తావించకుండా నా బాధ్యతలకు పొలం బాగోగులకి మాత్రమే ప్రాధాన్యత ఇచ్చాడని ఆ ఉత్తరం చదివాక ఇప్పుడు తన మాటలు విన్నాక నాకు అర్థమైంది. పిల్లలు తల్లిదండ్రులని ప్రేమగా చూసుకోవటం అంటే ఆఖరు గడియల్లో దగ్గర ఉండటం, చివరి చూపుకు రావటం మాత్రమే కాదురా, బ్రతికున్నప్పుడు వారి బాధ్యతల్లో పాలు పంచుకోవటం, చివరిదాకా వారి ఇష్టాలను గౌరవించటం, అవి నా దృష్టిలో చివరి చూపు కన్నా చాలా గొప్పవి. అలాంటి వాడిని అపార్థం చేసుకుని అంటూ ఆమె గొంతు పూడుకుపోవటంతో మాటలాపేసింది. చివరి చూపుకు వచ్చినా రాకపోయినా చివరిదాకా నాకు తోడుండాలనే వాడి నిర్ణయాన్ని నేను హర్షిస్తూ సమ్మతం తెలుపుతున్నాను అంటూ మెల్లగా స్థిరంగా తన నిర్ణయాన్ని తెలియజేసింది అనసూయమ్మ. కోడళ్ళిద్దరితో పాటు వింటున్న హరి గిరి కూడా కొయ్యలైపోయారు.
కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.